డాడీ ఇంకా నా ఇష్టానికి వాల్యూ లేదు, నా ఇష్టాన్ని పట్టించుకునేవాడు లేడు, నా ఇష్టాలన్నీ చంపేసుకున్నాను, నాకే స్వీట్ వద్దు. బయటకు వచ్చేసాడు. ఒక 2 గంటలు గడిచిపోయింది. రాత్రి 9 అయింది. అమ్మాయి రూమ్లో ఉంది. వెళ్ళేసి డోరు నాక్ చేశాడు, రెస్పాన్స్ లేదు. మళ్ళీ నాక్ చేశాడు, రెస్పాన్స్ లేదు. మళ్ళీ నాక్ చేశాడు. డాడీ ప్లీజ్ don't disturb అన్నది. తను వచ్చేసాడు. రాత్రి గడిచిపోయింది. రెండో రోజు ఉదయం అమ్మాయి కళ్ళు తెరిచేసరికి వాచ్ మీద కన్ను పడింది. 8:30 అయిపోయింది. 8:30, కాలేజీకి లేట్ అయిపోయింది. ఇదేంటి డాడీ నన్ను నిద్ర లేపుతారు కదా, ప్రతిరోజు 5 గంటలు డోర్ నాక్ చేస్తారు కదా, ఎందుకు నిద్ర లేపలేదు? అదేంటి డాడీ కూడా ఆఫీస్కి వెళ్ళలేదా, వెళ్ళిపోతారు కదా 8 o'clock. Doubt వచ్చింది. బెడ్షీట్ తీసి పక్కన పడేసింది. వచ్చింది, డాడీ బెడ్రూమ్ పక్కన ఉంది. వెళ్ళి చూస్తే డోర్ ఓపెన్ చేసే ఉంది. లోపల చూస్తే నాన్న బెడ్ మీద పడిపోయి ఉన్నాడు. దగ్గరికి వెళ్ళింది. తన చెస్ట్ మీద కీస్ పెట్టున్నాయి. పక్కన టేబుల్ యొక్క cupboard keys, table drawer keys ఉన్నాయి. కీస్ చేసింది, డ్రా ఓపెన్ చేసింది. తీయగా దాంట్లో లెటర్ ఉంది. తనకు తెలియకుండానే వెంటనే లెటర్ తీసుకుంది. తెలవటం ఓపెన్ చేసింది. అక్కడే నిల్చుంది, చదవటం మొదలుపెట్టింది. అమ్మా నా బంగారం, నాకు కొన్ని రోజుల నుంచి చెస్ట్లో బాగా పెయిన్ వస్తుందిరా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ గారు అన్నారు సివియర్ ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం, వెంటనే ఆపరేషన్ చేయాలి, చాలా సీరియస్గా ఉందని చెప్పారు. నేను నీకు చెప్పలేకపోయాను, నువ్వు చెప్తూ నువ్వు ఎక్కడ బాధపడతావో ఎక్కడ భయపడతావో అని నేను నీకు చెప్పలేదు. ఆపరేషన్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ పెట్టేస్తే ఆపరేషన్ అవుతుంది, కానీ ఒకవేళ ఫెయిల్ అయిపోతే నీ భవిష్యత్ ఏంటి, నీ గురించి ఎవరు పట్టించుకుంటారు అని చెప్పేసి ఆపరేషన్ వద్దనుకుని నిర్ణయం చేసుకున్నాను. నీకోసం మనకి ఇల్లు లేదు, ఒకవేళ నాకేమైనా అయిపోతే నువ్వు రోడ్డు మీద పడిపోతావు, ఉన్నదే కిరాయిలు అని చెప్పేసి నీ పేరు మీద ఇల్లు కొన్నాను రా, నా బ్యాంకులో నా డబ్బులని బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేశాను, ఈ మనీ సేవ్ చేసిన ప్రతి డబ్బు కోసం ఇవి అరేంజ్మెంట్ చేయడం కోసం సరిపోయింది, నన్ను క్షమించు, నువ్వు అడిగిన ఏ వస్తువు నేను ఈ మంత్లో నేను కొనించలేకపోయాను, ఎందుకంటే నీకోసం నేను ఏదైనా అరేంజ్ చేయాలని ప్రయత్నాలు నేను చేస్తున్నాను, నేను బాగా ఇబ్బంది పెట్టాను, నువ్వు నాతో మాట్లాడకపోతే 3 రోజులు అయిపోయింది నువ్వు మాట్లాడక, 3 రోజుల నుంచి సరిగ్గా నేను నిద్రపట్టలేదు, 3 రోజుల నుంచి సరిగ్గా నేను అన్నం తినలేదు, నాకు ఎలాగో ఉంది, ఇప్పుడు నాకు చాలా విపరీతమైన చెస్ట్ పెయిన్ వస్తుంది, గుండెలో నొప్పి వచ్చేసింది, నాకు చాలా బాధగా భయంగా ఉంది, ఎందుకో నిన్ను చూడాలనిపించింది, వచ్చి నిన్ను తలుపు తట్టాను, నువ్వు తెరవలేదు, మళ్ళీ తలుపు తట్టాను, నువ్వు తెరవలేదు, మళ్ళీ తలుపు తట్టాను, తెరవలేదు, బహుశా రేపైనా మాట్లాడతావని ఆశతో వచ్చి అని చెప్పేసి ఆపేశాడు. అది చదవగానే అమ్మాయి నోట్లో నుంచి శబ్దం రావట్లేదు, కన్నీళ్లు కారిపోతున్నాయి. వెంటనే కాగితాన్ని కింద పడేసి డాడీ అని అరిచింది, మీద పడిపోయింది. డాడీ డాడీ అంటే ఉలుకు లేదు పలుకు లేదు, చనిపోయి ఉన్నాడు. బిగ్గరగా కేకేసింది, డాడీ ఏమైపోయింది, డాడీ నాకు ఫోన్ వద్దు, ల్యాప్టాప్ వద్దు, స్కూటీ వద్దు, నాకేమొద్దు డాడీ, నువ్వు కావాలి డాడీ, నాకేమొద్దు, ఇక నిన్నేమి అడగను డాడీ.
అని చెప్పి ఏడవడం మొదలు పెట్టేస్తుంది. ఏడవడం మొదలు నాన్న తిరిగి వస్తాడా, నాన్న తిరిగి వస్తాడా, నాన్న తిరిగి వస్తాడా? రాడు కదా, రాడు కదా. ఒక్కసారి మన జీవితంలో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. నీ జీవితంలో ఏం జరుగుతుంది? నానా అమ్మా ఇది కావాలి, అమ్మా నాకు ఇది కావాలి, అమ్మా నాకు ఇది కావాలి అని అడిగే ముందు తల్లిదండ్రుల స్తోమత గురించి నువ్వు ఆలోచిస్తున్నావా? నువ్వు ఖర్చు పెట్టే ముందు నాన్న నాన్న అమ్మ నాన్న యొక్క పరిస్థితి నువ్వు ఆలోచిస్తున్నావా? నీకేం కావాలో నీకేం ఇష్టమో నీకన్నా ఎక్కువగా ఆలోచించేవారు నీ తల్లిదండ్రులు కాదా? నువ్వు వారు లేదు అంటుంటే ఎందుకు లేదంటున్నారో అర్థం చేసుకునే పరిస్థితిలో కూడా మనం లేమా? ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రుల స్థానం ఏంటి, వారికి ఇవ్వాల్సిన గౌరవం ఏంటి? నువ్వు లగ్జరీగా జీవితం గడపాలనుకుంటున్నావా? ఖచ్చితంగా లగ్జరీగా జీవితం గడుపు. నువ్వు సంపాదించి లగ్జరీగా జీవితం గడుపు, మీ అమ్మా నాన్న సొమ్ముతో కాదు. తల్లిదండ్రుల యొక్క విలువ వారు ఉన్నప్పుడే తెలుసుకో. వారు పోయిన తర్వాత వారి విలువ నీకెంత తెలిసినా నీకు లాభం లేదు. వారు పోయిన తర్వాత ఎంత చేసినా నీకు లాభం లేదు. తల్లిదండ్రులు గౌరవించండి. వారు నిన్ను చదివిస్తున్నారంటే ఎంత టెన్షన్తో చదివిస్తున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇవ్వట్లేదు, ఎంతో కష్టపడుతున్నారు. వారికో ప్లానింగ్ ఉంది, వారికో స్ట్రాటజీ ఉంది, వారికి భవిష్యత్తు ఉంది. మీ భవిష్యత్ ఏంటి, మీ జాబ్ ఏంటి, మీ పెళ్ళేంటి, మీ గురించి అనేక టెన్షన్స్ వాళ్ళ మైండ్లో ఉన్నాయి. నువ్వు ఆలోచించకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు? నీ గురించి నువ్వు ఆలోచించడం కన్నా ఎక్కువగా నీ తల్లిదండ్రుల కోసం ఆలోచించు, అప్పుడే నువ్వు నిజమైన మానవుడు అనిపిస్తావు. చివరగా last slide for our session. ఏం కనిపిస్తుంది ఇక్కడ? ఎవరున్నారు? ఒక హిందూ, ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్, ఒక సిక్. కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారా? స్లైడ్లో అయితే కలిసే ఉన్నారు, సమాజంలో విడిపోయి ఉన్నారో నా కాదా? ఒక హిందూ అంటే ముస్లిం పడతాం, ముస్లిం అంటే క్రిస్టియన్ పడతాం, హిందూ క్రిస్టియన్ అంటే ముస్లింకి పడట్లేదు, క్రైస్తవుడికి పడట్లేదు. ద్వేషాలు విద్వేషాలు ఉన్నాయా లేవా? ఎందుకని? ఎందుకంటే కామన్ సెన్స్ లేదు, మెచ్యూరిటీ లేదు. అసలు వాస్తవం ఏంటో మీకు చెప్తాను. అసలు వాస్తవం ఏంటో తెలుసా? ఒక హిందూ, ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్ ప్రతి మానవుడి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? ప్రతి మానవుడు కూడా ఒకే తల్లి తండ్రి సంతానం, రక్త సంబంధికులం, అవునా కాదా? ఒక హిందూ, ఒక ముస్లిం బ్లడ్ రిలేషన్ బ్రదర్స్, అవునా కాదా? అవును. భవిష్య పురాణం అదే అంటుంది. భవిష్య పురాణం ప్రతిసర్వపురం 3 అధ్యాయం 3 మంత్రం 5 నుంచి 25 పరిశీలిస్తే, ఆదమో నామ పురుష పత్ని హవ్యవతి తదా. ఆదమో నామ పురుష, ఆదాం పేరు గల పురుషుడు, పత్ని హవ్యవతి, ఆదం హవ్వల సంతానం మానవులందరినీ భవిష్య పురాణం చెప్తుంది. బైబిల్ తెరిచి చూస్తే ఆదం హవ్వ ప్రస్తావన ఆడమ్ అండ్ ఈవ్ అని ఉంది, ఖురాన్లో ఉంది ఆదం హవ్వ ప్రస్తావన. ముహమ్మద్ ప్రవక్త వారు అన్నారు, కుల్లు కుంబని ఆదమా ఓ ఆదమ మిన్ తురాబ్, ఓ మానవులారా మీరందరూ ఆదం సంతానం, ఆదం మట్టితో తయారు చేయబడ్డాడు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు మనందరం కూడా ఆదం సంతానం, ఒకే తండ్రి సంతానం. మనలో ఉన్న రక్తం ఒకే తండ్రిది. అందుకే యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ డొనేషన్ చేయాలంటే డాక్టర్ నీ మతం ఏంటి, నీ కులం ఏంటి అని అడగడు, నీ బ్లడ్ గ్రూప్ ఏంటి అని అడుగుతాడు.
నీ బ్లడ్ గ్రూప్ ఏంటి? ఒక హిందూకి ఒక ముస్లిం బ్లడ్ డొనేట్ చేయొచ్చు, ఒక హిందూకి ఒక ముస్లిం బ్లడ్ డొనేట్ చేయొచ్చు, ఒక ముస్లింకి ఒక హిందూ బ్లడ్ డొనేట్ చేయొచ్చు. ఎందుకు? బ్లడ్ రిలేషన్ ఉంది కాబట్టి. నీ సొంత అన్నయ్యరా, నీ సొంత అక్క, ఒక హిందూ ఒక ముస్లిం క్రైస్తవుడు సొంత అన్నదమ్ములు. ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? కామన్ సెన్స్ లేదు. ఎలా ఉండాలి? మనందరం కలిసి ఉండాలి. ఇంతకన్నా గొప్ప రిలేషన్ అంటే తెలుసా? మనందరినీ పుట్టించిన సృష్టికర్త దేవుడు అనేవాడు ఒకడే ఉన్నాడు. హిందువులను పుట్టించిన దేవుడు వేరు, ముస్లింలను పుట్టించిన దేవుడు వేరు కాదు. అందరినీ పుట్టించిన సృష్టికర్త భగవంతుడు పైవాడు అనేవాడు ఒకే ఒకడున్నాడు. ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఏకోహి రుద్రేనా నా ద్వితీయ తస్తోహ ఇమాం లోకాని శత ఈశనిభి. ఈ సమస్తాన్ని పుట్టించి పరిపాలించే ఆ దేవుడు ఒకడే ఉన్నాడు, మరొకడు లేడు. ఖురాన్లో వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లాహు అర్ రహమానుర్ రహీం. ఓ మానవులారా, ఓ ముస్లింలారా కాదు, ఓ మానవులారా, మీ దేవుడు ఒకడే, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. యేసువారు అదే చెప్పారు. ఓ ఇజ్రాయేల్ వినుము, మన దేవుడైన ప్రభు ఒకడైన పరలోకంలో ఉన్నాడని యేసువారు కూడా చెప్పారు. అందరికీ దేవుడు ఒకటే సోదరులారా, మనం కొట్టుకోవడం కాదు, కలిసి ఉండాలి. ఎప్పుడైతే భారతదేశంలో హిందూ ముస్లిం క్రైస్తవులు కలిసి ఉంటారో భారతదేశంలో ఐక్యత వస్తుంది, భారతదేశంలో యూనిటీ వస్తుంది, భారతదేశ అభివృద్ధికి మనందరం కూడా తోడ్పడగలుగుతాం. అవునా కాదా? Yes, thank you, thank you, thank you very much. ఈ motivational క్లిప్పింగ్స్ ప్రతిరోజు ప్రతిరోజు మీకు రావాలంటే ఫేస్బుక్లో బ్రదర్ షఫీ పేజ్ని లైక్ చేయండి, br shafi పేజ్ని లైక్ చేయండి. ప్రతిరోజు మీకు అప్డేట్స్ వస్తుంటాయి. మోటివేట్ అవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ని మోటివేట్ చేయండి. భారతదేశాన్ని అభివృద్ధి పథం వైపుకు నడుపుదాం, చేయి చేయి కలుపుదాం, ముందు అడుగేద్దాం, వేద్దామా? Thank you very much.
Brother Shafi గారి motivation క్లాసెస్ వింటూ ఉంటే లక్ష్యం లేకుండా ఉన్నవారు వెంటనే తమ యొక్క లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. 70 సంవత్సరాల వయసు ఉన్నవారు కూడా ఒక 50 సంవత్సరాల ముందు పుట్టి ఉంటే బాగుండు కదా అనుకుంటారు. డాక్టర్ షఫీ గారి మాటలు ఓడిపోయాము అని నిరాశతో ఉన్న వ్యక్తులకి మేము గెలవగలము అని ఆశలను చిగురింపచేస్తాయి. జీవితంలో సమస్యలు ఎదురు దెబ్బలు తిని కృంగిపోయి ఉన్న వారికి ఓ భరోసా బ్రదర్ షఫీ గారు. దేశం గర్వించదగ్గ వ్యక్తి, దేశభక్తి, దేశాభివృద్ధి, దేశ ప్రజల ఐక్యత గురించి నిఖార్సుగా ఆలోచించే నిఖార్సైన భారతీయుడు బ్రదర్ షఫీ. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణానికి రావడం, వారికి ఓ చిరు సత్కారం మనందరి తరపున, మీ అందరి తరపున చేయడం ఇప్పుడు జరుగుతుంది. బ్రదర్ షఫీ గారు Universal Islamic Research Centre president గాను, రుజుమార్గం సెటిలైట్ టీవీ ఛానల్ డైరెక్టర్ గాను, ఐపీఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ డైరెక్టర్ గాను ఉంటూ ఉన్నారు. వారి సేవకు గుర్తించి మరి వారికి ఇస్తున్న చంద్రుడికి ఓ నూలు పోగులాగా ఉడతా భక్తిగా వారికి ఇస్తున్న చిరు బిరుదు యువ సారథి ఇద్దామా? ఉత్తమ యువ సారథి award presenting by SRIT and the Proddatur people.
సార్, వారిని సాదరంగా ఈ అవార్డుని స్వీకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం సార్. ఉత్తమ యువ సారథి అవార్డు ప్రతి ఒక్క యూత్ని కూడా తట్టి తట్టి వారి గుండెలను ఓ ధైర్యాన్ని నింపుతున్న వ్యక్తికి ఇస్తున్న ఓ చిరు సత్కారం. వారికి అవార్డుని ప్రదానం చేయవలసిందిగా SRIT correspondent Kalyan Kumar Reddy గారు అండ్ వైస్ ప్రెసిడెంట్ వీరకుమార్ రెడ్డి గారు అండ్ ప్రిన్సిపల్ are Veera Sudarshan Reddy గారు వీరిని సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇది మనందరి తరపున ఇస్తున్న చిరు సత్కారం అండ్ చిరు అవార్డ్, ఉత్తమ యువ సారథి అవార్డ్. వారికి ఎన్నో అవార్డులు రివార్డులు వచ్చి ఉంటాయి, కానీ ప్రేమపూర్వకంగా మా యొక్క హృదయాంతరాల నుండి ఇస్తున్న ఈ చిన్న అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా కరతాళధ్వనులతో వారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేద్దాం. ఆ భగవంతుడు మీకు మరిన్ని శక్తియుక్తులనిచ్చి ఎంతో మంది యువతలో ప్రేరణ నింపడానికి మీకు మరిన్ని అవకాశాలు ఇవ్వవలసిందిగా ఆ భగవంతుని కోరుతూ ఉన్నాను సార్. నో డౌట్, మీలాంటి ఇన్స్పైర్ చేసే వ్యక్తి ఉన్నంత కాలం ఈ భారత జాతి నిద్రపోదు, భారత యువత నిద్రపోదు. The students power, nation's power. Dear friends, give great applause. Hey! బలమే జీవనం, బలహీనమే మరణం. యూత్ శక్తివంతంగా ఉన్నన్నాళ్ళు, వ్యసనాలకు లోను కాకుండా ఆలోచించినన్నాళ్ళు, నా కుటుంబం, నా దేశం, నా గ్రామం అని ఆలోచించినంత వరకు అపజయమే లేదు. 120 కోట్ల భారతీయులు ఎన్నో సాధించారు, సాధిస్తారు, సాధించాలి కూడా. అందులో మీరు ఉన్నారా లేదా? Right, thank you so much sir, thank you so much. ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించి మరిన్ని కార్యక్రమాలను ఉధృతంగా చేయడానికి శక్తియుక్తులను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గంగా ఝరిలాగా, ఆ మహాసముద్రపు ఘోషలాగా తన యొక్క ప్రసంగం తిరిగి కొనసాగుతుంది. Thank you so much.
Thank you sir, thank you much sir, thank you, thank you sir. Sai Rajeshwari Institute of Technology వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి సంస్థలో మరి గొప్ప అభివృద్ధిని తీసుకురావాలని, వారి జీవితాల్లో కూడా మనశ్శాంతిని ప్రసాదించాలనేసి మరి ఈరోజు నాకు ఉత్తమ యువ సారథి అవార్డు ఇవ్వడము ఇది వారి గొప్పదనానికి సూచన, అది వారి గొప్పదనానికి సూచన. Thank you much.